హలో నమస్తే, నేను Journalist YNR. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇవాళ రేపో ధర్మకర్తల మండలి నియామకం పూర్తవుతుంది అంటూ వార్తలు వస్తున్నాయి. ధర్మకర్తల మండలి నియామకం మళ్ళీ రాజకీయపరమైన ప్రహసనంగా మారకూడదు అని కోరుకుంటున్నాను. దానిలో భాగంగానే వీడియో చేస్తున్నాను. ధర్మకర్తల మండలిలో రాజకీయ నాయకులు ఉండకూడదు అని చాలామంది కోరుకుంటున్నారు. అది సరైన నిర్ణయమేనని నాకు అనిపిస్తోంది. కూటమిలో భాగస్వామిగా ఉన్న Pawan Kalyan గారు చెప్తున్నారు సనాతన ధర్మ బోర్డు ఉండాల్సిన అవసరం ఉంది అని. అటువంటి సనాతన ధర్మ బోర్డే టీటీడీకి ఉండాలి అని అనేక మంది హిందువుల కోరిక కూడా. హిందువులు మఠాధిపతులు, పీఠాధిపతులు, సనాతన ధర్మం తెలిసిన తెలిసిన వాళ్ళు, ఆగమశాస్త్రం తెలిసిన వాళ్ళు ఆ బోర్డుని నిర్వహిస్తే బాగుంటుంది అని చాలామంది కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారు? ఎప్పుడు లేదు ఇప్పుడు ఎందుకు కోరుకుంటున్నారంటే, గడిచిన కొంతకాలంగా టీటీడీలో జరుగుతున్న పరిణామాలు చూసిన తర్వాత కోట్లాది మంది హిందువుల్లో రకరకాల ఆందోళనలు ఉన్నాయి. ఈ ఆందోళనల నేపథ్యంలో రాజకీయపరమైన వ్యక్తులు కాకుండా ధర్మ పరిరక్షణ చేసే వ్యక్తులు బోర్డులో మెంబర్గా ఉంటే బాగుంటుంది అని కోరుకుంటున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో టీటీడీలో ఎవరూ ఖండించలేని, ఎవరూ సమర్థించలేని అనేక మంది భక్తులను ఆవేదనకు గురి చేస్తున్న సంఘటనలు జరిగాయంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రక్షాళన చేయడానికి ఇది సరైన సమయం, కీలకమైన నిర్ణయం తీసుకోవడానికి ఇది సరైన సమయం, హిందువుల మనోభావాలను గౌరవించడానికి ఇది సరైన సమయం. ఈ సమయంలో ఎవరి నుంచి విమర్శలు రాని కొంతమంది వ్యక్తులు ఆ టీటీడీని నిర్వహిస్తే బాగుంటుంది లాంటి చర్చ జరుగుతుంది సమాజంలో కూడా. Pawan Kalyan గారు లాంటి వాళ్ళు కూటమిలో భాగస్వామిగా ఉన్న వ్యక్తి కూడా అటువంటి బోర్డుని కోరుకుంటున్నారు. హిందూ ధార్మిక సంస్థలు, విహెచ్పి లాంటి సంస్థలు, అనేక ధార్మిక సంస్థలు, చాలామంది మఠాధిపతులు, పీఠాధిపతులు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణ మాకు ఇవ్వండి అంటూ చాలా కాలంగా అడుగుతున్నారు. ఆ మాటకు వస్తే దేశవ్యాప్తంగా దేవాలయాల నిర్వహణ అంతా మాకే ఇవ్వాలి అని కోరుతున్నారు. చర్చిలు, మసీదులు, మిగతా ప్రార్థనా మందిరాలు ఆయా మతాల వాళ్ళే నిర్వహిస్తుంటే హిందూ మతానికి సంబంధించిన ఆలయాలు మాత్రం ప్రభుత్వం నిర్వహించడం ఏంటి? హిందూ ఆలయాలపైన వస్తున్న ఆదాయాన్ని ప్రభుత్వాలు ఖర్చు పెట్టుకోవడం ఏంటి? కాబట్టి హిందూ ఆలయాల్ని మాకే ఇవ్వండి అనే డిమాండ్ చాలా ధార్మిక సంస్థలు భారతదేశంలో చేస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు తిరుమలలో జరుగుతున్న వ్యవహారాలు చూసిన తర్వాత అటువంటి వాళ్ళకే ఇస్తే బాగుంటుంది కదా లాంటి చర్చ, అటువంటి వాళ్ళు చేస్తున్న డిమాండ్కి మద్దతు పెరుగుతోంది. టీటీడీ బోర్డుని ఇవాళ రూపం నిర్మ నిర్ణయించాలనుకుంటున్న కూటమి సర్కారు ఆ దిశగా ప్రయత్నం చేస్తే, అటువంటి వ్యక్తుల్ని బోర్డులోకి తీసుకొస్తే ఆ ప్రభుత్వం పట్ల ఒక సానుకూల వాతావరణం ప్రజల్లో ఏర్పడుతుంది. Srivaru సేవలు, శ్రీవారి చుట్టూ వాతావరణం బాగుంది, కలుషితమయ్యే పరిస్థితి లేదు అని భక్తులు బిలీవ్ చేసే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఇంకెవరికో ఇంకెవరికో ఇస్తారంటూ రకరకాల వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. సో అది తెలుగుదేశం పార్టీకి, కూటమికి నష్టం కలిగించబోతోంది. భవిష్యత్తులో మరిన్ని విమర్శల్ని కూటమి ఎదుర్కోవాల్సిన పరిస్థితికి కారణమవుతుంది.
సనాతన బోర్డు కాకుండా పీఠాధిపతులకో మఠాధిపతులకో లేకపోతే ధర్మ పరిరక్షణ చేస్తున్న వ్యక్తులకో దీన్ని ఇవ్వాలనే ఆలోచన ప్రభుత్వానికి లేకపోతే సామాజిక కోణంలో నియామకం చేపట్టండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్యం అక్కడ కైంకర్యాలు చూస్తున్న వాళ్ళు, ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, సో Tirumala Srivaru సేవలో భాగస్వాములుగా ఉన్న సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి. సో అక్కడ బ్రాహ్మణ సామాజిక వర్గం ఉంది. అనునిత్యం స్వామివారి సేవలో అనేక మంది దశాబ్దాలుగా కొన్ని తరాలుగా అక్కడ స్వామివారి కోసం పనిచేస్తూ ఉన్నారు. సో అక్కడ బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. శ్రీవారిని ఎక్కువగా బిలీవ్ చేస్తూ శ్రీవారి సేవలో ఎక్కువగా ఉంటున్న వాళ్ళు ఉంటారు. యాదవ సామాజిక వర్గం ఉంటుంది. శ్రీవారికి సంబంధించిన తొలి దర్శనం చేసుకునేది వాళ్ళే. సన్నిధి గొల్ల పేరుతో అక్కడ శ్రీవారికి యాదవులతో సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సామాజిక వర్గాల వ్యక్తులకు ఎవరికైనా టీటీడీ బోర్డుని కేటాయించినా ప్రభుత్వం పైన విమర్శలు ఉండవు. సామాజిక కోణంలో అయినా సనాతన ధర్మం ప్రకారమైన ఈ రెండు ఈక్వేషన్స్లో టీటీడీ బోర్డు నియామక ప్రక్రియ జరిగితే మాత్రమే ప్రభుత్వం విమర్శల పాలు కాకుండా ఉంటుంది. ఆయా వర్గాలకు సంబంధించిన వ్యక్తులకు కూడా స్వామివారి సేవ చేసుకునే అవకాశం ఇచ్చినట్లవుతుంది. వాళ్ళు మరింత బాధ్యతతో, మరింత భయంతో, స్వామివారి పట్ల ప్రేమతో అక్కడ కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మా సామాజిక వర్గానికి వాళ్ళకే ఇస్తామనో లేకపోతే ఇంకెవరికో ఇంకెవరికో ఇస్తామనో ఇవ్వాలనే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి చేస్తే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి, వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళకి అనే చర్చ సమాజంలో వస్తుంది. ఇది కూటమి సర్కార్కు ఖచ్చితంగా మంచిని చేసే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఎవరికి ఇస్తారో తెలియదు కానీ ఫలానా వాళ్ళకి ఇస్తారు అని జరుగుతున్న ప్రచారం, ఆ ప్రచారంలో ఉన్న పేర్లు ఖచ్చితంగా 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 టీటీడీ నిర్వహణకు సరిపోయే పేర్లు కాదు. శ్రీవారి సేవలు, శ్రీవారికి సంబంధించి శ్రీవారి చుట్టూ జరుగుతున్న కార్యక్రమాలు మరింత పవిత్రంగా, మరింత జాగ్రత్తగా, మరింతగా భక్తులు కోరుకున్నట్లుగా జరిగే పరిస్థితి ఆయా పేర్లు ఉన్న వ్యక్తుల నియామకంతో ఖచ్చితంగా జరగదని మాత్రం హిందూ భక్తులు కోరుకుంటున్న పరిస్థితి, హిందూ భక్తులు భావిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం సనాతన ధర్మమా సామాజిక కోణంలోనో టీటీడీ చైర్మన్ నియామకం చేపట్టాలని కోరుకుందాం. Thank you.